రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పటాన్చెరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మరి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరి భూమి కోసం, భుక్తి కోసం ఒక దొడ్డి కొమరయ్య కావచ్చు, ఒక చాకలి ఐలమ్మ కావచ్చు, అనేక మంది ప్రాణత్యాగాలు నిజాం సర్కార్ పట్ల వ్యతిరేకంగా మరి మా హక్కులు, మా భూములు మాకు స్వతంత్రం కావాలని చెప్పేసి అనేక మంది మరి నేల కొరిగినటువంటి ఈ భూమి మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు ఈ రాష్ట్రాన్ని మరి ముఖ్యంగా తెలంగాణ హైదరాబాద్ సంస్థానము నిజాం చేతుల్లో మహారాష్ట్రలో మూడు జిల్లాలు, కర్ణాటక మూడు జిల్లాలు, ఇక్కడ ఉన్నటువంటి పది జిల్లాలను కలుపుకొని నిజాం సంస్థానం ఉండే. మరి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సబ్బండ వర్గాలు మాకు స్వతంత్రం కావాలి, ఇది భారతదేశంలో విలీనం కావాలి అని చెప్పేసి పోరాటం చేయడంతో మరి అట్లాగే రజాకారుల పైన చేసినటువంటి మరి వారి విరోచిత పోరాటము, స్వర్గస్థులైనటువంటి అమరవీరులందరికీ కూడా ఈరోజు మేము అందరం నివాళులర్పిస్తున్నాం. అట్లాగే పండిత్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా నిజాం చేతుల నుండి మరి విలీనం చేసి విమోచన దినాన్ని కలిగించి ఈరోజు తెలంగాణ రాష్ట్రము ప్రత్యేక రాష్ట్రము మరి శ్రీమతి సోనియా గాంధీ గారి మరి వారి యొక్క ఆశీస్సులతోటి ఈ రాష్ట్రము రావడం జరిగింది. మరి ఈ రాష్ట్రానికి ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు తొలి ప్రజాపాలనను అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మరి ఆరు గ్యారంటీ పథకాలు కావచ్చు, మరి అట్లాగే ఈరోజు ప్రవేశపెడుతున్నటువంటి ముఖ్య మరి ప్రజా రవాణా ప్రజా సంబంధించినటువంటి వారి యొక్క ప్రయోజనాల కొరకు రేషన్ కార్డులు కావచ్చు, మరి అట్లాగే మిగతా ఇంటి స్థలాలు కావచ్చు, ఇల్లు గృహ నిర్మాణాలు కావచ్చు, అనేక విషయాల్లో ఈరోజు ప్రజాపాలనలో ప్రజలకు చేకూర్చే విధంగా అభివృద్ధి పనులకు మరి వారికి లబ్ధి పొందే విధంగా మరి ఈరోజు ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మరి వెసులుబాటు కలిగించడం జరిగింది. మేము మేము ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ ప్రజాపాలన ప్రజాన దినో దినోత్సవాన్ని మేమందరం కూడా వేడుకలు జరుపుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి మేమందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తెలంగాణ. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.